జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయ్యా. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయ్యా. శరీర క్రియలన్నీయు నాలో నశింపజేయుమయ్యా. శరీర క్రియలన్నీయు నాలో నశింపజేయుమయ్యా. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయ్యా. ప్రతి ఒక్కరు పాడదాం. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయ్యా. ఎండిన యుగాలన్నీయు తిరిగి జీవింపజేయుమయ్యా. ఎండిన యుగాలన్నీయు తిరిగి జీవింపజేయుమయ్యా. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయ్యా. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయ్యా. బలహీన సమయములో నీ బలము ప్రసాదించుము. బలహీన సమయములో నీ బలము ప్రసాదించుము. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయ్యా. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయ్యా. ఆత్మీయ వరములతో నన్ను అభిషేకం చేయుమయ్యా. ఆత్మీయ వరములతో నన్ను అభిషేకం చేయుమయ్యా. జీవనదిని
నా హృదయములో ప్రవహింపజేయుమయ్యా. జీవనదిని
నా హృదయములో ప్రవహింపజేయుమయా. ఆత్మీయ ఫలములను నాలో ఫలింపజేయుమయా. ఆత్మీయ ఫలములను నాలో ఫలింపజేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా. హల్లెలూయా, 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 హల్లెలూయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా. హల్లెలూయా. హృదయములో ప్రవహింపజేయుమయా.
అవును తండ్రి, జీవనది మా హృదయంలో ప్రవహింపచేయండి అయ్యా. ఆ నీటిని ప్రేమించడానికి మాకు తండ్రి, మీరే మమ్మల్ని తిరిగి జీవింపచేయండి అని చెప్పి ప్రతి ఒక్కరు మీరే మమ్మల్ని ఈ రీతిగా కలిగి ఉన్నాం తండ్రి. కనికరానికి పాత్రగా ఉన్నాం తండ్రి ప్రభా. మీరే మమ్మల్ని వాడుకోండి అని చెప్పి ప్రతి ఒక్కరు
హల్లెలూయా, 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 హల్లెలూయా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి ఒక్కరు చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి. హల్లెలూయా.
మీకే వందనాలు తండ్రి. జీవనదిని మా హృదయంలో ప్రవహింప చేయండి అయ్యా. ఎండిపోయిన బ్రతుకులు తండ్రి ప్రభా, మా ఎముకలన్నీ ఆత్మీయంగా ఎండిపోయినాయి తండ్రి. మేము ఎందుకు పనికిరాని వాళ్ళం తండ్రి ప్రభా. మీరే మమ్మల్ని తిరిగి జీవింప చేయండి అయ్యా. మీ పరిచర్యలో బలంగా వాడుకోండి తండ్రి. నీలో ఇంకా బలంగా ఆత్మీయంగా ముందుకు వెళ్ళటానికి సహాయం చేయండి ప్రభు అని చెప్పి ప్రతి ఒక్కరు ప్రార్థన చేద్దామండి. ఎవరు మౌనంగా ఉండొద్దు. బలహీన సమయంలో మీరే మాకు బలాన్ని దయచేయండి ప్రభా. అపవాదిని జయించడానికి మీరే మాకు శక్తిని దయచేయండి ప్రభు అని చెప్పి ప్రతి ఒక్కరు ప్రార్థన చేద్దామండి. 2025 సంవత్సరాల ఆఖరి నెలలోకి వచ్చేసాం. అవును తండ్రి ప్రభా, ఇంకా నేను మీకు వేరే విధంగా ఉంటున్నామేమో, నీ సన్నిధికి దూరంగా ఉంటున్నామేమో తండ్రి ప్రభా, మమ్మల్ని మీరే జ్ఞాపకం చేసుకోండి అని చెప్పి ప్రతి ఒక్కరు ప్రార్థన చేయండి. ప్రభా, ఈ సంవత్సరం ఎండ్ అయిపోతుంది తండ్రి. ఇంకా మా కుటుంబాల్లో చాలా మంది నిన్ను తెలుసుకోని వారు ఉన్నారు తండ్రి. అందరూ నిన్ను తెలుసుకోవడానికి సహాయం చేయండి తండ్రి అని చెప్పి ప్రతి ఒక్కరు ప్రార్థన చేద్దాం.